నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో క్రమక్రమంగా ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. 2035వ సంవత్సరానికి కువైట్లో దాదాపు 2 డిగ్రీల ఉష్ణోగ్రతలు పెరుగుతాయని చెప్పేసి, 2060వ సంవత్సరానికి కువైట్లో ఉష్ణోగ్రతలు దాదాపు 65 నుంచి 70 డిగ్రీలకు చేరుకుంటాయి. అలాగే ఈ యొక్క ఉష్ణోగ్రతలకు చేరుకున్నప్పుడు మానవ మనుగడ కష్టసాధ్యమవుతూ ఉందని చెప్పి వాతావరణ శాస్త్రవేత్తలు హెచ్చరిస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లో వాతావరణ మార్పుల ప్రభావం పైన ఇటీవల తాజా అధ్యయనం ప్రకారం 2100 నాటికి కువైట్లో ఒక మోస్తారు వేడి దృష్టాంతంలో వేడి సంబంధిత మరణాలలో 5% పెరుగుతాయని చెప్పి, విపరీతమైన వేడి కారణంగా 12% మరణాల పెరుగుదల ఉంటుందని చెప్పి ఈ యొక్క అధ్యయనం అంచనా వేసింది. 2100 నాటికి కేవలం ఎండాకాలంలో సంభవించే మరణాల శాతం 5% పెరుగుతూ ఉందని చెప్పి, కువైట్లో మొత్తం మరణాలలో 14% పైగా అధిక వేడి కారణంగా మరణాలు సంభవిస్తాయని చెప్పి వాతావరణ శాస్త్రవేత్తలు హెచ్చరిస్తూ ఉన్నారు. ఆ మరణాలలో ఎక్కువ మంది ప్రవాస కార్మికులే, వలస కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఎక్కువగా అధిక వేడి కారణంగా సంభవించే మరణాల వల్ల మరణిస్తారని చెప్పి వాతావరణ శాస్త్రవేత్తలు హెచ్చరించారు. వారి యొక్క రక్షణ భద్రత గురించి కువైట్ ప్రభుత్వం వాతావరణ మార్పులలో ప్రభావాన్ని తగ్గించాలని చెప్పి, చెట్లను పెంచాలి, అడవులను సృష్టించాలని చెప్పేసి పర్యావరణ శాఖకు సంబంధించిన అధికారులు కూడా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. మరి కువైట్ ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.